కానీ అటువంటి ఇక్కడ ప్రతిదీ మనం సమన్ నాకు తెలుసు నేను ఎక్కువ మాట్లాడుతున్నానని, మీరు కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఇంట్రెస్ట్గా వింటున్నారని తెలుసు, ఓ ట్వంటీ పర్సెంట్ బోర్ కొట్టుద్ది, ఏంట్రా పద్యాలు పాటలు చదువుతున్నాడని. కానీ ఇక్కడ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఈ సినిమాలో నేను యాక్ట్ చేసిన వాడిగా కాకపోయినా సరే శివుడి గురించి చెప్పుకోకుండా ఎవడు ఉంటాడండి? పైగా మన వెంకట్రావు, ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వెంకట్రావు, సారీ వెంకట్రావు గారు, ఎందుకంటే ఎమ్మెల్యే గారు కాబట్టి అలా అనాలి. మేమిద్దరం కో ఆర్టిస్టులం, సత్యాగ్రహం అనే సినిమాలో కలిసి నటించాం. ఈ గుంటూరు నాకు బాగా పరిచయమైనటువంటి స్థలం. ఈ గుంటూరులో ఏది ఎక్కడ ఉంటుందో మాకు తెలుసు, ఓవర్ బ్రిడ్జ్ ఎక్కడ ఉంటుందో, నాసంగిరి ఎక్కడ ఉంటుందో, జిన్నా టవర్ ఎక్కడ ఉంటుందో అన్నీ తెలిసిన వ్యక్తినే నేను ఇక్కడ చదువుకున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఊరు వచ్చి లారీలకి పెయింటింగ్ కూడా వేశాను నేను. సరే, అదో పద్ధతి. ఇది చెప్పడానికి ఎందుకే ఎంతసేపు అరుస్తున్నావు అనుకోవచ్చు మీరు. ఇది నీ చేత మోహన్ బాబు గారిని అభ్యర్థించి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించవలసిందిగా నీలో ప్రవేశించిన వాడు మన కోటయ్య కొండ, కోటప్ప కొండవాడు ఉన్నాడు. చేదుకో కోటయ్య, చేదుకో కోటయ్య.